హాయ్ అండి, welcome to my channel Ithamsettilakshmi. Sathya Sai ఎంటర్ప్రైజెస్కి అప్పు చేసేసా, డబ్బు కట్టేసా బ్రాంచ్ కోసం. తర్వాత ఏం జరుగుతుంది అన్నది ఏమీ ఆలోచించలే. ఎందుకంటే నేను నడపబోయేదేంటి, వాళ్ళ దగ్గర నుంచి బ్రాంచి తీసుకొని మహిళలకి ఇంటి వద్దనే ఉపాధి లభించును, ప్రతి నెల మీకు శాలరీ ఇవ్వబడును, ఇది కదా. 10 మందికి మనం ఉపాధి చూపించేటప్పుడు మన ఇంకేమి అక్కడ అనకాపల్లి ఉంది, రాజమండ్రి ఉన్నాయి బ్రాంచులు అని చెప్పారు కదా. నేను అడిగింది ఒకటే, మీకేం ఆస్తులు ఉన్నాయని మాత్రం అడగలేదు. ఏం అడిగానంటే, ఎన్నాళ్ళు అయిందండి మీరు ఇది రన్ చేసి, ఇది స్థాపించి సత్యసాయి అని అడిగితే 3 సంవత్సరాలు అయింది చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంటి అడిగానంటే, సరే అండి మేము డిపాజిట్ కట్టమంటున్నారు కదా, కడతాము. డిపాజిట్ కట్టిన తర్వాత మేమేం చెయ్యాలి, బ్రాంచ్ పెట్టుకుని ఏం చేయాలి అని అడిగా. అప్పుడు వాళ్ళు చెప్పారు, మీరు బ్రాంచి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మేము కస్టమర్స్ని మేము పంపిస్తాం మీ దగ్గరికి, మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వివరాలన్నీ తెలియజేసి వాళ్ళకి నచ్చితే ఉపాధి కావాలనుకున్న వాళ్ళు డబ్బు కట్టి జాయిన్ అవ్వాలి మీ దగ్గర. ఆ డబ్బు మీరు కట్టించుకొని మాకు బిల్ రాసి వాళ్ళకి బిల్లు మాకు ఫోటో పెట్టేసేయాలి, మాకు కంపెనీకి మీరు పెట్టేసి ఆ డబ్బులు ఆ రోజు మీరు మాకు అందజేసేయాలి, బ్యాంకులో కట్టేసేయాలి, మీరు వాళ్ళకి బిల్లు ఇవ్వాలి కట్టారని. మీరు వర్క్ ఇస్తారు. నెల రోజులు అయిన తర్వాత వాళ్ళు వర్క్ తెస్తారు, మనం తూకం వేసి ఇస్తాము, వాళ్ళు వర్క్ తెస్తారు. తెచ్చిన తర్వాత 40 రోజులకి వాళ్ళకి, అంటే తెచ్చిన తర్వాత వర్క్ తెచ్చేసిన తర్వాత 10 రోజులకి శాలరీ, అంటే మొత్తం మీద 40 రోజులకి వాళ్ళకి శాలరీ అందజేయటం జరుగుతుంది వాళ్ళు జాయిన్ అయిన డేట్ని బట్టి. ఈ విధంగా వాళ్ళు చెప్పారండి. బాగానే ఉంది కదా అనుకున్నాం. ఎవరికి నచ్చితే, ఎవరికి నమ్మకం ఉంటే వాళ్ళు వచ్చి కడతారు కదా, మనం అందులో ఏమి మనం ఇంప్రెస్ చేసేది ఏమీ ఉండదు కదా, బాగానే ఉంది కదా అనేసి దిగేసాం. అందులోకి ఆస్తులు పాస్తులు మేము ఎందుకు అప్పుడు ప్రస్తావన రాలేదంటే, అనకాపల్లి ఉందంటున్నారు, రాజమండ్రి ఉందంటున్నారు.
ఏం లేకుండా ఉంటారా, రెండు బ్రాంచులు నడుపుతున్నారు కదా అనేసి. మేము ఎప్పుడు మేము జాయిన్ అయ్యామంటే ఏప్రిల్ 6వ తారీఖుని అప్పు తెచ్చేయటం, డబ్బులు కట్టేయటం, ఉత్సాహం అలాంటిది కదా మరి. కట్టేసాం. కట్టేసిన తర్వాత మరి అగ్రిమెంట్ ఎలా, అగ్రిమెంట్ అంటే మీరు మరి డబ్బులు కట్టినప్పుడు ఏంటంటే వాళ్ళక నాకు రాసిచ్చారు, ఒక బిల్ రాసిచ్చారు, ఇలా బ్రాంచ్ కోసం కట్టానని. ఆ తర్వాత మీరు ఓపెన్ చేసినప్పుడు మీకు అగ్రిమెంట్ ఇస్తామని. ఓపెన్ చేసేసి 13 నెలలు అయిపోయింది, కానీ అవన్నీ మాటలు నిజాలు కాదనమాట. బ్రాంచ్ ఓపెనింగ్ రోజు ఇస్తానన్నమాట. ఆ రోజు అడిగితే ఆ రోజు వెళ్ళిపోయారు. ఇస్తాం, రెడీ చెయ్యాలి, ఇస్తాం అని. ఆ తర్వాత తర్వాత అడుగుతూ ఉంటే 4 బ్రాంచులే కదా ఇప్పుడు ఇచ్చాం, 10 బ్రాంచులు అయ్యాక అందరినీ పిలిచి అక్కడ అమ్మవారి దగ్గర అందరినీ పిలిచి మేము అప్పుడు ఇస్తాం అగ్రిమెంట్లు ఇది చెప్పారు. ఓకే సరే అనుకున్నాం. ఆ తర్వాత.